Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు BRKR bulls Boreddy Keshavareddy గారండి. వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. మేము ముందుకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్స్ బాక్స్లో మీరు ఏమని చూస్తున్నారో కామెంట్స్ వల్ల తెలపండి ఫ్రెండ్స్. ఈ గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి అండి. ఇంద్రసేనారెడ్డి గిత్త పేరు. ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ గిత్తలండి. న్యూ కేటగిరీ గిత్త ఇంద్రసేనారెడ్డి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గిత్త పేరు జూనియర్ వీర నరసింహారెడ్డి. ఫ్రెండ్స్, ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ గిత్తలు ఇప్పటి వరకు ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో తెలిసిన ప్రతి ఒక్కరూ కింద కామెంట్ బాక్స్లలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. ఫ్రెండ్స్, ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేస్తున్నాయో తెలిసిన ప్రతి ఒక్కరూ కింద కామెంట్ బాక్స్లలో తెలపండి ఫ్రెండ్స్.
ఇది దొరకదు కానీ అదే దొరుకుతుంది. అది దుకాణం ఉంటుంది. ఇది బాగా దుండిపాటు ఉంటుంది పందెం అంటే కానీ.
జూనియర్ వీర నరసింహారెడ్డి అండి గిత్త పేరు.
బాగా బ్రహ్మాండంగా కట్టారు పిల్లలు కాళ్ళ ఎద్దులకు పిల్లలు.
ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి.
అట్టే వస్తాడా రేపు జీపేసుకొని.